వచ్చి
చైన్స్ లో కూడా చాలా బాగున్నాయండి. చక్కగా సింపుల్ గా చైన్ వచ్చి మనకి లాకెట్ వచ్చింది.
ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు ఈ item. Choker with earrings ఎవరు కూడా ఇయ్యరు మీకు మొత్తం మార్కెట్లో.
ఇది కూడా అంతేనా?
ఏదైనా డిజైన్ తీసుకుంటే ఎయిటీ ఫోర్ రూపీసే. స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. క్రిస్టల్లో కూడా వస్తుంది, మొనాలిసాలో కూడా వస్తుంది. ఇది వచ్చేసి only hundred rupees.
ఓకే,
Full trending ఉంది ఐటమ్ ఉంది ఇది ఇప్పుడు. ఇది కొంచెం లేటెస్ట్ ఐటమ్ ఉంది. వాచ్ వస్తుంది, బ్రాస్లెట్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తుంది, చైన్ వస్తుంది.
అచ్చా ఓకే.
మొత్తం వన్ రూపీస్ నుంచి త్రీ రూపీస్ వరకు రేంజ్ ఉంటుంది.
ఫింగరింగ్
దాంట్లో full variety one box packing వస్తుంది. మార్కెట్లో మీకు ఎయిటీ నైన్టీ హండ్రెడ్ దొరుకుతుంది. సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. కలర్ షేడ్ ఏమైనా అయితే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అవుతుంది. ఒరిజినల్ క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది. దాంట్లో silver, golden, rose gold three colours మనం దగ్గర ఉంటుంది అవైలబుల్. ఫ్యాన్సీలో ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి. Three rupees, four rupees, five rupees, six రూపీస్లో కూడా full variety, lot of variety ఉన్నాయి.
మీకు వాచ్ కమ్ బ్రాస్లెట్ మోడల్స్ లో కూడా ఉన్నాయంట. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. Yeah, digital smart watches
With digital with fingering అన్ని అన్ని స్టిక్కర్స్ చూడండి ఎంత వెరైటీ ఉంది. క్వాంటిటీ ఉంటుంది మొత్తం. మాల్ కూడా స్టాక్ కూడా ఫుల్ ఉంటుంది. రేంజ్ దాంట్లో hundred rupees, one twenty, forty, fifty, sixty ఇట్లా item బట్టి ఉన్నాయి దాంట్లో depend.
ఇందులో. Okay, hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మనీ వ్యూయర్స్ అందరికీ దసరా ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో చాలా మంది కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదు ఫ్యాన్సీ స్టోర్ కోసం, లేదు jewellery కోసం ఎదురు చూసినా కూడా మీకు ఇది బెస్ట్ షాప్ అండి. షాప్ నేమ్ వచ్చేసరికి Krishna fancy jewellers అన్నమాట. సో ఇది మనకి బేగం బజార్లోనే ట్రస్టెడ్ షాప్ అని చెప్పొచ్చు, ఎందుకంటే థర్టీ ఇయర్స్ ఓల్డెస్ట్ షాప్ అండి. లొకేషన్ కూడా మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది, తోప్ఖానా మసీద్ గోషామహల్ రోడ్ లో మీకు ఎంట్రన్స్ లోనే ఉంటది అనమాట.
ఎంట్రన్స్ మస్జిద్ ఆపోజిట్.
సో ఇక్కడ మీకు అన్ని రకాలు ఉంటాయండి. ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి. ఇన్కేస్ ఎవరికైనా బ్రైడల్ కి, పెళ్లికి జ్యువెలరీస్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ స్టోర్ తో పాటు jewellery లో all varieties the best wholesale prices లో అయితే అందిస్తున్నారు. అన్ని కూడా మీకు వీడియోలో అయితే డీటెయిల్ గా షేర్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇయర్ రింగ్స్ స్టార్టింగ్ నాకు తెలిసి వన్ రూపీ.
వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి దాంట్లో.
ఓకే,
వన్ రూపీస్ నుంచి త్రీ రూపీస్ వరకు రేంజ్ ఉంటుంది. దాంట్లో ఫుల్ వెరైటీ వంద ఆఫ్ క్వాంటిటీ దాంట్లో వెరైటీ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్లో మీకు హండ్రెడ్ లేకపోతే వంద వంద వెరైటీ దొరుకుతుంది.
ఒక్కొక్క డిజైన్ లో.
ఒక్కొక్క డిజైన్లో కలర్స్ ఉన్నాయి. దాంట్లో బ్లాక్ వస్తుంది, వైట్ వస్తుంది, త్రీ కలర్స్ కాంబో ఈ టైప్ చాలా వెరైటీ లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి దాంట్లో.
అచ్చా ఓకే,
ఈ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి వెస్ట్రన్ టైప్లో.
అచ్చా ఓకే. ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఇది చూడొచ్చు.
వెస్ట్రన్ దాంట్లో
చక్కగా మీకు వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవి చూడండి, చక్కగా మనకి బ్లాక్ మెటల్ అంటారు కదా, సో అట్లాంటి బ్లాక్ మెటల్లో హ్యాంగింగ్ లాగా వచ్చినాయండి కంప్లీట్లీ. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులోనే మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ హ్యాంగింగ్ మోడల్స్లో అనమాట. చాలా బాగుంటాయి. మీకు ఈజీగా సిక్స్టీ సెవెంటీ రూపీస్ అమ్ముకునే వెరైటీస్. కానీ ఇక్కడ ఎంత ప్రైస్ రేంజ్లో ఉన్నాయి?
ఈ starting price fifteen rupees starting ఉంది.
ఫిఫ్టీన్ రూపీస్ నుంచి.
ఫిఫ్టీన్ నుంచి
ఓకే, ఫిఫ్టీన్ నుంచి అప్ టు ఎంత వరకు ఉన్నాయి?
ఫిఫ్టీన్ నుంచి ఫార్టీ, సిక్స్టీ సిక్స్టీ వరకు ఉంది. ఐటమ్ వెరైటీ బట్టి ఉన్నాయి దాంట్లో లాట్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి.
అచ్చా ఓకే, మంచి క్వాలిటీ అండి, మంచి.
మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలు ఉంటాయి. క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే,
ఇంకొకటి ఇప్పుడు ఈ కొత్త నడుస్తుంది ఈ ఐటమ్.
ఫార్టీ రూపీస్ స్టార్టింగ్ ఉంది forty rupees forty five rupees ఈ టైప్లో బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మార్కెట్లో మీకు ఎయిటీ నైంటీ హండ్రెడ్ దొరుకుతుంది బాక్స్ మనం ఇండివిజువల్ దొరికి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది సింగిల్ పీస్ బాక్స్ ప్యాకింగ్ లాగా
ఓకే, ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇది అచ్చా ఓకే, బాగుందండి, చాలా బాగుంది, మంచి.
క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది
అచ్చా ఓకే. సో ఇవన్నీ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
ఎన్ని పీసెస్ కావాలంటే తీసుకోవచ్చు వెరైటీ తీసుకోవాలి ఎక్కువ
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి guarantee ear రింగ్సా?
guarantee earrings ఈ Six months warranty ఉంటుంది కలర్ షేడ్ ఏమైనా అయితే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అవుతుంది దాంట్లో ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది eighteen Rupees starting ఉంది ఎయిటీన్ నుంచి మనకి సిక్స్టీ సెవెంటీ ఎయిటీ ఐటమ్ బట్టి ఉన్నాయి రేట్స్ తను చాలా వెరైటీ లాట్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి మినిమం ఒక థౌసండ్ వెరైటీస్ ఉంటాయి దాంట్లో earrings guarantee earrings ear రింగ్స్లోనే
Guarantee ear rings. అచ్చా ఓకే, eighteen rupees only. Okay, అవును, guarantee ear రింగ్స్లోనే ఇందులో వెరైటీస్ చూడొచ్చండి. మీకు ఇట్లా గ్యారంటీలోనే మీకు ఇట్లా సిల్వర్ వస్తుంది, గోల్డెన్ వస్తుంది, సీజెడ్ స్టోన్, బుట్ట మోడల్స్, చిన్న పిల్లలకి చక్కగా దిద్దులు, పెద్దవాళ్ళకి జాల్ మోడల్, అన్ని డిజైన్స్ ఉన్నాయండి. థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ మీకు మ్యాట్ ఫినిషింగ్ లో బుట్టల కమ్మలు అయితే చూపిస్తున్నా అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ ఇక్కడ మోడల్స్ అయితే చూసినాం కదా, థర్టీ సిక్స్ రూపీస్ అండి. ఇది కూడా థర్టీ సిక్స్, ఇది థర్టీ సిక్స్, ఇది థర్టీ సిక్స్. అండ్ కింద మనకి ఇట్లా ముత్యాల టైప్ ఇట్లా వస్తే కనుక ఎయిటీ టూ రూపీస్ పడుతుంది. ఇది కూడా ఎయిటీ టూ రూపీస్. ఇందులో క్వాంటిటీ అనేది చూడొచ్చు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు జస్ట్ వీడియోలో కొన్ని మోడల్స్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ బుట్టలు C Z matte and silver three bridal టైప్లో ఇది నక్షిలో కూడా ఉన్నాయి దాంట్లో క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది మామూలు క్వాలిటీ ఉంటుంది ఇంకా ఈ దాంట్లో వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ రేంజ్ ఉంది మ్యాట్లో fifty rupees Starting fifty నుంచి three hundred four hundred five hundred ఇట్లా ఐటమ్ బట్టి క్వాలిటీ బట్టి ఉన్న రేంజ్ నక్షీలో మామూలు క్వాలిటీలో పాలిష్ దాని పాలిష్ బట్టి ఉన్నాయి సిక్స్టీ మైక్రో థర్టీ మైక్రో ఇట్లా పాలిష్ దాన్ని బట్టి ఉన్నాయి క్వాలిటీ కూడా వెరైటీ క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది fifty rupees starting five hundred వరకు
Okay, bridal bridal jhumkas అండి. ఓకే, ఫిఫ్టీ రూపీస్ నుంచి only. అచ్చా ఓకే, అచ్చా స్టార్టింగ్ అయితే fifty rupees నుంచి five hundred వరకు. ఓకే అండి. సో నెక్స్ట్ చైన్స్, చైన్స్లో కూడా చాలా బాగున్నాయండి.
చైన్స్ వచ్చి
చక్కగా సింపుల్గా చైన్ వచ్చి మనకి లాకెట్ వచ్చింది. ఇందులో మీకు చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్ వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. ఇది మనకి సిల్వర్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది, నెక్స్ట్ గోల్డెన్ ఉంది.
గోల్డ్
ఇట్లా అన్ని వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది అన్న?
స్టార్టింగ్ దాంట్లో పదిహేను రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి ఫిఫ్టీ రూపీస్ నుంచి దాంట్లో కూడా క్వాలిటీ మిక్స్ ఉంటాయి ఒక దాంట్లో వెరైటీ మిక్స్ వస్తుంది ఈ టైప్లో అన్నీ వేరే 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 డిజైన్స్ వస్తుంది ఫిఫ్టీన్ రూపీస్ మీరు ఈజీగా థర్టీ ఫార్టీ రూపీస్ సేల్ చేసుకోవచ్చు ఈజీగా దాంట్లో కొంచెం దీనికైనా కొంచెం ఇంకా మనం ప్రీమియం క్వాలిటీ కావాలంటే ఈ టైప్లో కూడా ప్రీమియం క్వాలిటీలో ఇది
ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఓన్లీ. ఓకే, ఈజీగా. ఓకే, ఇది చూడండి బటర్ఫ్లై వచ్చింది, నెక్స్ట్ ఇట్లా డైమండ్ షేప్ వచ్చింది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి వాచ్ మోడల్స్ అండి, చాలా బాగున్నాయి. మీకు వాచ్ కమ్ బ్రాస్లెట్ మోడల్స్ లో కూడా ఉన్నాయంట. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇందులో స్మార్ట్ వాచెస్ కూడా ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూడొచ్చు, సిల్వర్ స్టోన్ వచ్చి బ్రాస్లెట్ వస్తుంది, వాచ్ వస్తుంది. ఇందులోనే మీకు రోజ్ గోల్డ్ లో కావాలంటే రోజ్ గోల్డ్ లో ఉంటది. ఇవన్నీ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి, మల్టీ కలర్స్ లాగా వస్తుందండి ఇదైతే. ఇది చూడండి ఇట్లా బ్రాస్లెట్ కమ్ వాచ్ మోడల్స్ చాలా స్మార్ట్ వాచెస్ కదా ఇవి?
ఈ టైప్లో కూడా ఉన్నాయి. Yeah, with digital with fingering.
Yeah, digital smart watches with fingering concept లో ఎంత బాగున్నాయి చూడండి. ఇది మన రేంజ్ ఎలా ఉంటుంది?
దాంట్లో హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ ఉంది రేంజ్. దాంట్లో starting టూ హండ్రెడ్ వరకు ఉంటుంది.
Hundred rupees starting up to ఎంత వరకు ఉన్నాయి? హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ వరకు ఉన్నాయా?
యా, అంతే.
అంతే. ఇంత స్మార్ట్ వాచ్ కూడా జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ వరకు అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీ చైన్స్ అండి, పుసల తాడులు అంటారు. ఇవన్నీ కూడా గ్యారంటీ అన్నమాట. ఇందులో మీకు హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. చూడొచ్చు, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మీకు సన్నం కావాలన్నా ఇట్లా చంద్రముఖి మోడల్ కావాలి, ఇట్లా అన్ని డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నాన్తాడు, కొబ్బరి తాడు మోడల్ చూడండి. హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అప్ టు ఎంత వరకు ఉన్నాయండి?
హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉంది. దాంట్లో వితౌట్ గ్యారంటీ కావాలంటే మనకి ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి without guarantee.
Without గ్యారంటీలో. Okay, so next finger rings?
Finger rings
Okay, finger rings లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగుంది.
డిఫరెంట్ చాలా మోడల్ ఉన్నాయి. దాంట్లో త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
త్రీ రూపీస్ నుంచి start. okay,
Three rupees, four rupees, five rupees, ten rupees, fifteen, twenty
ఇవి చూడండి ఎంత బాగున్నాయి చక్కగా, అన్ని డిఫరెంట్ అంటే ఎనామిల్ షేడ్ లాగా ఉన్నాయి.
enamels.
సో స్ట్రాబెర్రీస్ అని ఇట్లా మనకి పిల్లలకి చిన్న చిన్న కార్టూన్స్ ఉంటాయి కదా, సో అలాంటి కాంబినేషన్ లో రింగ్స్ ఉన్నాయి. ఇందులో మీకు సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ రింగ్ టైప్ మోడల్స్ కావాలంటే రింగ్ టైప్ ఉంటుంది. అండ్ మనకి లెటర్స్ ఉంటాయి కదా, alphabetical letters, name starting letters తో ఉన్నాయి. గోల్డెన్ లో ఉన్నాయి. ఇందులో మీకు rose gold, silver, all varieties ఉన్నాయండి. విత్ స్టోన్స్, ఏడి స్టోన్ క్వాలిటీలో అన్ని కూడా ఉన్నాయి. ఇందులో మీకు స్పిన్నల్స్ కూడా ఉంటాయండి, రింగ్ విత్ స్పిన్నల్స్. ఇవి కూడా ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయి కదా, చూడొచ్చు. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇందులో మీకు త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మనకి డిజైన్ ని బట్టి పపీస్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి మీకు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఈ బాక్స్ లో ట్వంటీ ఫోర్ పీసెస్ వస్తాయి. లేదు ఇంత క్వాంటిటీ వద్దనుకుంటే ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ బాక్స్ వచ్చేవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే మనకి బ్రాస్లెట్స్ అండి, మనకి చాలా బాగుంటది అనమాట. ఇది మనకి చూడొచ్చు
ఈ దాంట్లో వచ్చి స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ ఉంది. దాంట్లో స్టెయిన్లెస్ స్టీల్లో దాంట్లో విత్ మామూలు క్వాలిటీ కావాలంటే మామూలు క్వాలిటీలో థర్టీ సిక్స్ రూపీస్ ఫార్టీ రూపీస్లో వచ్చేస్తుంది.
హండ్రెడ్ రూపీస్. అచ్చా, ఓకే
ఇది కొంచెం క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది. ఇది కొంచెం ఐటమ్ కూడా డిఫరెంట్ ఉంటుంది, కనిపించడానికి కూడా కొంచెం unique.
okay, unique different items.
Next variety వచ్చేసి మనకి రోజ్ గోల్డ్ అండ్ సిల్వర్లో ఉన్నాయి. దాంట్లో ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
Twenty rupees నుంచి
ట్వంటీ నుంచి ఈ ఐటమ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ మనకి, ఇరవై రూపాయలు.
ఇదా? ఓకే, షీట్ షీట్ తీసుకోవాలి.
షీట్ షీట్ తీసుకోవాలి, eight eight pieces set వస్తుంది.
ఇది eight eight piece వస్తుంది.
దాని తర్వాత వచ్చి థర్టీ సిక్స్ రూపీస్ ఈ టైప్లో వస్తుంది.
అచ్చా
Thirty six rupees, forty rupees, fifty rupees. ఇది ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు ఈ ఐటమ్.
అచ్చా, okay.
Thirty six rupees, forty rupees, fifty rupees, sixty, seventy, hundred, one twenty.
ఇందులో double line next multi colour వచ్చింది కూడా ఉంది చూడండి.
Next
ఇదైతే మీకు జస్ట్ మీకు బిలో ఎంత వరకు ఉంటుందన్న రేంజ్?
దాంట్లో థర్టీ సిక్స్ ఐటమ్ చాలా ఉన్నాయి మేడం. దాంట్లో ఐటమ్ బట్టి ఉంది. ఇంకొకటి ఈ ఐటమ్ లేటెస్ట్ నడుస్తుంది ఇప్పుడు,
ఓకే, సేమ్ నీతా అంబానీ మ్యామ్ వేసుకున్నట్టు సేమ్ డిజైన్ అండి.
నీతా అంబానీలో.
ఇవన్నీ చూడొచ్చు మీకు.
ఇట్లా బాగుంటుంది అనమాట.
ఈ టైప్ త్రీ స్టెప్లో ఇది కూడా
త్రీ స్టెప్, ఇదైతే సింగిల్ లైన్, టూ లైన్స్ అన్ని బాగుంటాయండి. మీకు జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి అప్ టు థౌజండ్ వరకు కూడా ఇక్కడ డిజైన్స్ అయితే ఉంటాయి.
థౌజండ్ వరకు ఉంది
ఇందులో కూడా మీకు ఇట్లా ఉన్నాయనుకోండి పీసెస్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మీకు వెరైటీ వచ్చేసరికి బ్రైడల్ సెట్స్ అన్నమాట. మీకు మ్యాట్ ఫినిషింగ్ ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
మ్యాట్ ఫినిషింగ్లో ఇది ఎయిటీ ఫోర్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. Eighty choker with earrings ఎవరు కూడా ఇయ్యరు మీకు మొత్తం మార్కెట్లో.
Choker with earrings, ఇది కూడా అంతేనా?
ఏదైనా డిజైన్ తీసుకుంటే ఎయిటీ ఫోర్ రూపీసే.
ఈ చౌకర్స్ లో ఇక్కడ ఉన్న వాటిలో Eighty four rupees కి చౌకర్ విత్ ఇయర్ రింగ్స్ అండి.
దసరా special ఆఫర్ ఉంది ఇది eighty four rupees.
మీకు ఇందులో కూడా ఎన్ని పీసెస్ తీసుకోవాలని ఏం లేదు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
ఎన్ని పీసెస్ కనుక తీసుకోవచ్చు.
అండ్ మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum five thousand rupees bill చేయాలి.
five thousand
ఇందులో మీకు long and short combo sets కావాలంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
త్రీ హండ్రెడ్ నుంచి. ఇంకో ఇది చూడొచ్చు, ఇదైతే మీకు కాసుల పేరు లాగా వస్తుంది అనమాట చుట్టూతా కూడా. త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉన్నాయండి ఇందులో?
Five hundred, six hundred, seven hundred, highest eight thousand లోపల, బిలో థౌసండ్.
okay, బిలో థౌజండ్ లో
నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ ఉన్నాయి.
బ్లాక్ బీడ్స్. ఓకే,
బ్లాక్ బీడ్స్లో యూనిక్ వెరైటీ ఉంటుంది మొత్తం. ఐటమ్ కూడా క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్
అవును, ఇది కూడా చూడండి మొత్తం. అవును, చాలా డిఫరెంట్ కలెక్షన్. ఇదంతా కూడా గోల్డ్ చైన్ వచ్చి గోల్డ్ బాల్స్, కింద చిన్న జస్ట్ బ్లాక్ మనకి స్టోన్స్ అనేది హైలైట్ చేశారు.
స్టోన్స్ వచ్చేసి హైలైట్,
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మధ్యలో అక్కడ మనకి గోల్డ్ చైన్ ఉంటది కదా, సో అలాంటి కాన్సెప్ట్ లో బ్లాక్ బీడ్స్.
కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కామన్ డిజైన్స్ ఉండదు.
అవును, సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అన్ని యూనిక్ అండి, డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది మీకు టూ లైన్స్ వస్తుంది విత్ సీజెడ్ లాకెట్ వచ్చి వస్తుంది అనమాట. స్టోన్స్ ఇదంతా కూడా. లేదు అలా వద్దు అనుకుంటే మీకు ఇక్కడ లాంగ్ లెంత్ అన్ని రకాలు ఉంటాయి. Short and long, C Z locket, single line, two line.
Single line, double line, two lines అన్ని A to Z variety.
ఇదిగో Black beads లో ఇది మీకు సీజెడ్ లాకెట్ వస్తుంది. ఇది డిఫరెంట్ కలెక్షన్. అంటే మాకు బ్లాక్ బీడ్స్ వద్దు అనుకుంటే ఇట్లా డిఫరెంట్ గా కూడా తీసుకోవచ్చు. రోజ్ గోల్డ్ వెరైటీస్ అన్ని రకాలు ఉన్నాయి. ఇవైతే ఫుల్ ట్రెండ్ లో ఉంటున్నాయి ఇప్పుడు ఈ డిజైన్స్ అన్ని. ఇట్లా క్రిస్టల్స్ పూసలు వచ్చేసరికి ఇది కూడా చూడండి, చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది, డ్రెస్సెస్ మీదకి అట్లా చాలా బాగుంటుంది.
Yeah,
మరి రేంజ్ ఎలా ఉంటది?
ఇది వచ్చేసి దాంట్లో ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ నుంచి hundred, one fifty, two hundred ఇట్లా డిపెండ్ ఆన్ ఐటమ్.
ఓకే, అయిపోయి ఐటమ్ నేమ్. మరి ఇదేంటిది?
ఇది నీ కొంచెం లేటెస్ట్ ఐటమ్ ఉంది. వాచ్ వస్తుంది, బ్రాస్లెట్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తుంది, చైన్ వస్తుంది మొత్తం
అచ్చా, ఓకే, ఫింగర్ రింగ్. ఇది చక్కగా రోజ్ ఫ్లవర్స్ లాగా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ గా బర్త్డేస్ కి అలా ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
గిఫ్ట్ ఇవ్వడానికి.
ఇది ఎంత కాస్ట్ ఉంటుంది బాయ్?
ఈ దాంట్లో త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
సో నెక్స్ట్ బీట్సా?
మోనాలిసా బీట్స్లో ఉన్నాయి.
ఓకే
దాంట్లో వచ్చేసి గ్రీన్ బీట్స్ వస్తుంది, కలర్స్ బీట్స్ వస్తుంది, కలర్స్ కూడా చాలా వస్తుంది. దాంట్లో స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. క్రిస్టల్లో కూడా వస్తుంది, మొనాలిసాలో కూడా వస్తుంది. ఇది వచ్చేసి only hundred rupees.
okay, hundred rupees. Okay okay, ఇది కూడా హండ్రెడా?
Special offer దసరాది only hundred rupees. ఇట్లా three లైన్లో తీసుకుంటే కూడా hundred rupees only, hundred rupees.
Okay, next ఇదైతే క్రిస్టల్స్ eighty rupees.
క్రిస్టల్లో eighty rupees Only.
Okay, లేదు మీకు ఇంకా మంచిగా కావాలి అనుకుంటే ఇట్లా మీకు విక్టోరియన్లో మెహందీ పాలిష్లో అట్లా ఉంటుంది.
పాలిష్లో
లాంగ్ లెంత్ అండి, టూ లైన్స్ చూడండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మీకు డిజైన్స్ అండి. ఇది చూడండి మీకు చాలా బాగుంటుంది collection. Lakshmidevi two line, single line ఇట్లా మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి.
మంచిది. ఇంకో ఈ టైప్లో కూడా నడుస్తుంది ఒకటి అష్టలక్ష్మి లాకెట్లో.
ఓకే.
ఇది కూడా ఫుల్ ట్రెండింగ్ ఉంది బ్లాక్ బీడ్స్లో. దాంట్లో లాంగ్ కూడా వస్తుంది, షార్ట్ టూ ఐటమ్స్ ఉన్నాయి, టూ వెరైటీస్ ఉన్నాయి. ఫుల్ ట్రెండింగ్ ఉంది ఐటమ్ ఉంది ఇది ఇప్పుడు.
ఓకే, ఇందులో మనకి బ్లాక్ బీడ్స్ లో రేంజ్ ఎలా ఉంటుంది మరి?
దాంట్లో బ్లాక్ బీడ్స్లో లాంగ్లో వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ ఉంది. Fifty, sixty, seventy, eighty, hundred, five hundred వరకు ఉన్నాయి బ్లాక్ బీడ్స్. క్వాలిటీ బట్టి ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం దగ్గర స్టిక్కర్స్ ఉన్నాయి.
స్టిక్కర్సా?
స్టిక్కర్స్ దాంట్లో కూడా లాట్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి మనకి. క్వాంటిటీ కూడా చాలా ఉంటుంది, మనకి వెరైటీ కూడా ఉంది. మనకి మీకు బల్క్లో కావాలంటే కూడా దొరికిపోతుంది.
స్టిక్కర్స్లో చాలా రేంజ్ ఉన్నాయండి.
దాంట్లో ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. రేంజ్ కూడా ఫుల్ క్వాంటిటీ ఉంటుంది మనకి, వెరైటీ కూడా ఎక్కువ ఉంటుంది, చాలా లాట్ ఆఫ్ వెరైటీ ఉంటుంది.
ఫైవ్ రూపీస్. ఓకే, ఇవన్నీ అవే.
ఒక్కొక్క అన్ని అన్ని స్టిక్కర్స్ చూడండి ఎంత వెరైటీ, ఎంత క్వాంటిటీ ఉంటుంది మొత్తం. మాల్ కూడా స్టాక్ కూడా ఫుల్ ఉంటుంది.
ఓకే.
ఇలాంటి మంచి క్వాలిటీలో కావాలి, ప్రీమియం క్వాలిటీలో కూడా ఉంటుంది.
ఓకే.
ఈ టైప్లో ఇంకొకటి ఒకటి లేటెస్ట్ నడుస్తుంది ఇప్పుడు, మిర్రర్ వచ్చి వస్తుంది మధ్యలో.
ఆహా, మిర్రర్ వచ్చేసి.
ట్రావెల్ ఎక్కడ మనం ట్రావెల్ చేస్తే కూడా ఇట్లా మనకి మిర్రర్ లేకుండా కూడా మిర్రర్ వస్తుంది దాన్ని వెంబడి సెట్ స్టిక్కర్స్లో.
ఓకే, స్టిక్కర్స్లో
ఇది కూడా క్వాలిటీ మంచిగా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ. వెరైటీ కూడా చాలా ఉంది. దాంట్లో ఫుల్ వెరైటీ ఉన్నాయి. ప్లేన్ కూడా ఉన్నాయి మనకి ప్లేన్లో కావాలంటే డైలీ వేర్కి. ఈ టైప్లో రూపాయిన్నర నుంచి స్టార్టింగ్ ఉంటాయి, రూపాయిన్నర.
రూపాయిన్నర ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బెల్ట్ ఉన్నాయి మనం దగ్గర వడ్డాలను.
వడ్రణాలు.
ప్లేన్లో కూడా ఉన్నాయి, నక్షిలో కూడా ఉన్నాయి, locket single locket two bead కావాలంటే ఇట్లా ఈ టైప్లో కూడా ఉన్నాయి.
ఓకే,
దాంట్లో కూడా త్రీ బీట్స్లో ఫుల్ కావాలంటే ఫుల్ వర్క్లో కూడా ఉన్నాయి. దాంట్లో మనకి ప్లేన్లో వచ్చేసి ఎయిటీ రూపీస్ స్టార్టింగ్ ఉంది, eighty rupees Starting ప్లేన్లో.
eighty rupees only. Okay.
వర్క్లో వచ్చి three hundred, two fifty, four hundred ఇట్లా ఉన్నాయి ఐటమ్.
ఓకే.
దాంట్లో మనకి వంద రూపాయల నుంచి థౌసండ్ వరకు ఉన్నాయి.
ఆహా,
దీనికైనా మనకి వన్ గ్రామ్లో కావాలంటే కూడా ఉన్నాయి మనం దగ్గర, వన్ గ్రామ్లో కూడా.
వన్ గ్రామ్లో. ఓకే.
ఇప్పుడు ఇంకొకటి లేటెస్ట్ నడుస్తుంది ఈ టైప్లో సైడ్ పిన్ దసరాలో thirty six side hair pins thirty six రూపీస్లో.
అవును, side hair pins. ఓకే.
ఇది ఇంకొకటి నడుస్తుంది మనం దగ్గర మంచి క్వాలిటీలో కావాలంటే ఇట్లా బటర్ఫ్లై ఈ టైప్లో కూడా వస్తుంది, డక్ బటర్ఫ్లై.
Duck chain nine రూపీసా?
ఇది only nine rupees, nine rupees only.
Okay.
ఈ టైప్లో కూడా ఇంకా మనకి డక్లో మన దగ్గర ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, మామూలు క్వాలిటీ అమ్మా నేను ట్వంటీ రూపీస్లో.
ఓకే, twenty rupees.
Original quality కూడా ప్రీమియం ఉంటుంది. దాంట్లో silver, golden, rose gold three colours మనం దగ్గర ఉంటుంది అవైలబుల్.
అచ్చా, ఓకే.
ఇంకొక మనం దగ్గర ప్లక్కర్స్లో కూడా ఉన్నాయి వెరైటీ. ప్లక్కర్స్లో కావాలంటే ప్లక్కర్స్లో కూడా ఉన్నాయి. సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి దాంట్లో. Six rupees, seven rupees, eight rupees, thirteen, fourteen metal plain మెటల్లో కూడా ఉన్నాయి.
Six rupees. Okay.
Twelve rupees, thirteen rupees, fourteen రూపీస్లో కూడా. దాంట్లో కూడా మనం దగ్గర లాట్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి.
అచ్చా,
ఇంకొకటి ఇప్పుడు నడుస్తుంది ఇంకొకటి బ్రాస్లెట్. నెక్స్ట్ వచ్చేసి మనం దగ్గర ఈ టైప్ బ్రాస్లెట్లో బటర్ఫ్లై, పాండా ఈ టైప్లో కూడా చాలా వస్తాయి.
గ్లాస్ లైట్
దాంట్లో అన్ని ట్రెండింగ్ Models ఉంటుంది మనం దగ్గర.
అన్ని ట్రెండీ designs. Okay.
Twelve rupees, thirteen rupees, fourteen rupees దాంట్లో ఉంటుంది. ఈ టైప్లో ఉన్నాయి. మళ్ళీ ఇంకొకటి నెక్స్ట్ మనం దగ్గర వచ్చి ఇట్లా ఉన్నాయి Anklets.
Anklets. Okay.
క్రిస్టల్లో ఉంది ఇది, పూసల్లో కాదు, క్రిస్టల్స్ ఉంది.
క్రిస్టల్స్లో.
క్వాలిటీ కూడా మధ్యలో క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది. మనం కలర్ షేడ్ కాదు మధ్యలో సిల్వర్ది.
ఓకే.
ఈ టైప్లో దాంట్లో కూడా చాలా వెరైటీ ఉన్నాయి. దాంట్లో కూడా మనకి forty rupees, thirty rupees, twenty rupees ఇట్లా ఉన్నాయి యాంక్లెట్స్.
యాంక్లెట్స్లో.
క్రిస్టల్ క్రిస్టల్ లేకుండా కావాలంటే మూడు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది మనం దగ్గర.
ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ మనకి వచ్చేసి ప్లక్కర్స్ ఉన్నాయి, స్టోన్ ప్లక్కర్స్లో స్టోన్ ప్లక్కర్స్ కూడా ఉన్నాయి.
స్టోన్ ప్లక్కర్సా? ఓకే.
ఇట్లా బిగ్ సైజ్ ఇస్తున్నాయి థర్టీ సిక్స్ రూపీస్లో. బిగ్ సైజ్ మీకు ఎవరు ఈ సైజ్ ఇస్తున్నారు మార్కెట్లో ఎవరైనా థర్టీ సిక్స్ రూపీస్లో, నేను ఈ బిగ్ సైజ్ ఇస్తాను మీకు థర్టీ సిక్స్ రూపీస్లో.
ఓకే.
ఇటు దాంట్లో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి థర్టీ సిక్స్ రూపీస్లో. ఇంకొకటి మన ప్లేన్ సారీ పిన్ ఉన్నాయి జపాన్లో.
అచ్చా! ఓకే.
దాంట్లో వచ్చేసి ఫోర్ రూపీస్ పీస్ స్టార్టింగ్ ఉన్నాయి, ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్. ఇంకోటి ఇట్లా డిజిటల్ ప్రింట్స్ కావాలంటే కూడా ఉన్నాయి మన దగ్గర ఇట్లా.
ఆహా! ఓకే.
దాంట్లో ఈ డిజిటల్లో ఇంకోటి ఇట్లా కూడా లేటెస్ట్ ప్రింట్ ఉన్నాయి ఇవి. ఈ టైప్ నెక్స్ట్ వచ్చి మన దగ్గర sari pin colour to colour colour shade wise ఉంటుంది.
ఆహా! okay.
దాంట్లో కూడా ఐటమ్ వెరైటీ ఫుల్ ఉన్నాయి ప్రీమియం క్వాలిటీలో.
మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ఓకే.
ప్రీమియం దాంట్లో కూడా full variety, lot of variety ఉన్నాయి,
ఇట్లా డిజైన్స్ చూడొచ్చండి. ఇవన్నీ మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఫుల్ వెరైటీ ఉన్నాయి. ఇట్లా ఇంకొకటి బ్రాస్లెట్లు కూడా ఫుల్ ఉన్నాయి థర్టీ సిక్స్ రూపీస్లో, only thirty six రూపీసే మనకి.
ఓకే. Thirty six rupees. ఓకే.
దాంట్లో కూడా డిజైన్ మిక్స్ వస్తాయి, ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయి, దాంట్లో ఓవర్ వెరైటీ ఉన్నాయి. ఈ టైప్లో ఈ టైప్ క్లిప్స్లో కూడా ఉన్నాయి కావాలంటే మనం దగ్గర.
క్లిప్సా? Hair clips.
clips, hair క్లిప్స్లో forty two rupees starting,
ఎందుకంటే మంచి క్వాలిటీ ఇవ్వండి. మీకు తక్కువ రేట్లో కావాలంటే అవి కూడా ఉంటాయి.
మంచి క్వాలిటీలో,
ఇవైతే మంచి క్వాలిటీ.
మంచి క్వాలిటీ. తక్కువ రేట్ అంటే ఫిఫ్టీన్ రూపీస్ కూడా స్టార్టింగ్ అవుతుంది. క్వాలిటీ మంచిగా ఉంటుంది. దసరాలో ఎప్పుడైనా ఎవరైనా క్వాలిటీ మంచి తీసుకుంటారు, మామూలు ఎవరు కూడా తీసుకోరు.
అవును.
ఈ టైప్లో కూడా ఉన్నాయి sixty rupees, sixty five rupees, fifty four rupees. దాంట్లో ఈ టైప్లో ఇంకొకటి ఈ టైప్లో కూడా ఉంది, కొంచెం new కలర్స్ new ఉంది, ఐటమ్ వేరే ఉంది, కొంచెం డిఫరెంట్.
ఓకే. ఓకే.
ఈ టైప్లో కూడా చాలా ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి. మన చారీ పిన్స్ కూడా ఉన్నాయి ఈ టైప్లో కావాలంటే కొంచెం మంచి క్వాలిటీలో ఈ టైప్లో కూడా. దాంట్లో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ ఐటమ్ twenty five thirty six ఇట్లా ఐటమ్ బట్టి దాంట్లో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి.
మీకు twenty five, thirty, thirty six.
మనకి సింగిల్ పీస్ ప్యాకింగ్ కావాలంటే కూడా ఉన్నాయి, ఇట్లా మనకి ఇట్లా ఫోర్ ఫోర్ పీస్ ప్యాక్ కావాలంటే కూడా ఉంది మనం దగ్గర.
Okay.
Four four piece pack వస్తుంది, four piece six piece pack వస్తుంది. ఇట్లా ప్లేన్ సారీ పిన్ కూడా నడుస్తుంది, X sari pin eight rupees only, only eight rupees piece.
Eight rupees only. Okay.
ఇట్లా స్టోన్లో కూడా ఉన్నాయి, సింగిల్ లైన్ డబల్ లైన్ కూడా ఉంటుంది దాంట్లో. ఈ టైప్లో చూడండి మీరు, సిల్వర్లో కూడా ఉంటాయి, గోల్డ్ కూడా వస్తాయి, రోజ్ గోల్డ్ త్రీ కలర్స్ వస్తాయి ఒక దాంట్లో. ఇట్లా ఇట్లా కూడా కామన్ ఐటమ్ కావాలంటే కూడా మన దగ్గర ఉంది, మూడు రూపాయలు, రెండున్నర, వన్ రూపీస్, త్రీ రూపీస్ ఇట్లా తక్కువ రేట్లో.
తక్కువ రేట్లో.
ఇంకొకటి ఇప్పుడు నడుస్తుంది కొత్త బెల్ట్ వడ్డాలం రెయిన్బో కలర్లో,
వడ్డాను. అవును.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్లోనే, హండ్రెడ్ రూపీస్లోనే కొంచెం డిఫరెంట్ కలర్ ఉంది చిన్నపిల్లలకి.
హండ్రెడ్ రూపీసా? ఓకే. చిన్న పిల్లలకి అట్లా.
దాంట్లో పెద్దలు కావాలంటే కూడా ఉంది మనం దగ్గర, పెద్దలు కావాలంటే బిగ్ సైజ్.
ఓకే.
దాంట్లో మనం సెవెన్ కలర్స్ వస్తాయి ఒక దాంట్లో, సిల్వర్, రోజ్ గోల్డ్, ఇది ఇంకొకటి రెయిన్బో కలర్ వస్తుంది, బ్లాక్ వస్తుంది.
అచ్చా! ఓకే.
దాంట్లో కూడా ఫుల్ వెరైటీ ఉంది. ఇంకా ప్లాస్టిక్ క్లిప్ ఇలాంటి ఐటమ్ కూడా చాలా ఉంటుంది, కామన్ ఐటమ్, ఇట్లా రెగ్యులర్ నడిచేది ఐటమ్.
రెగ్యులర్వి.
ఈ టైప్ ప్లాస్టిక్ క్లిప్లో ఉన్నాయి, డబ్బీ కమ్మలు ఉన్నాయి, ఈ టైప్లో ఫ్యాన్సీవి.
ఓకే.
ఇది మకర కుందనాలు ఉంది, ఓల్డ్ is gold ఉంటుంది ఇప్పుడు పాత ఉంది ఐటమ్ కూడా ఫుల్ ట్రెండింగ్ ఉంటుంది.
మకర కుందన. అవును. ఓకే. సో చౌకర్స్ అండి ఇందులో మీకు
ఈ టైప్లో చోకర్స్ ఉన్నాయి. నెక్స్ట్ దాంట్లో కూడా two fifty, three hundred, hundred నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది హెవీ ఉంటుంది కొంచెం బ్రైడల్ లుక్ లాగా సిల్వర్లో.
హండ్రెడ్ నుంచి. Okay.
మనకి కొంచెం మంచి క్వాలిటీ అంటే ఏడీలో వద్దు, మనకి కొంచెం తక్కువ రేట్లో కావాలి అంటే మనం బడ్జెట్ తక్కువ అంటే ఇట్లా ఇట్లా కూడా తీసుకోవచ్చు మనం తక్కువ రేట్లో.
Okay. Okay. ఓకే. అండ్ ఇంకా హెవీగా కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి కదా?
అవైలబుల్ ఉన్నాయి మనం దగ్గర. ఇంకా హెవీ కావాలంటే కూడా ఉంది మనం దగ్గర.
ఓకే.
ఈ టైప్లో కావాలి, ఇట్లా మొనాలిసా బీడ్స్లో కావాలి కింద వచ్చేసి అంటే ఇట్లా కూడా ఉన్నాయి మనం దగ్గర.
ఓకే.
కొంచెం హెవీ కావాలి ఇట్లా Earrings కూడా హెవీ వస్తుంది ఈ టైప్లో డిఫరెంట్.
అవును, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ ఉంది దాంట్లో. మనం దగ్గర వచ్చేసి నెక్స్ట్ పైన స్టెప్లో ఉంది. మనం దగ్గర దువ్వెన్ కూడా ఉంటుంది, కోమ్స్ కూడా ఉంటుంది, hair access powders, general item మొత్తం ఉంటుంది.
కోమ్స్ ఉంటాయి, powders,
A to Z item, only bangle వదిలేసి మొత్తం జనరల్ ఐటమ్ మొత్తం ఉంటుంది. హైటెక్ స్టిక్కర్ ఉన్నాయి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చి మనం దగ్గర లిప్స్టిక్స్లో ఉన్నాయి.
లిప్స్టిక్స్.
లిప్స్టిక్స్లో ఇట్లా six rupees, seven rupees, eight రూపీస్లో.
ఇంకా తక్కువలో కావాలి అంటే
ఇంకా ఇంకా తక్కువ కావాలంటే ఇట్లా వస్తుంది ఈ ప్యాకింగ్లో తక్కువ రేట్లో ఫోర్ రూపీస్, ఫైవ్ రూపీస్ ఇట్లా ఇంకా కొంచెం తక్కువ క్వాలిటీలో.
ఓకే. ఓకే.
ఈ ఇప్పుడు నవరాత్రిలో ఇస్తారు కదా ఇట్లా అందరికి దానికి ఇచ్చేయడానికి కొంచెం మంచి క్వాలిటీ మనకి లిప్కి దానికి ప్రీమియం క్వాలిటీలో కావాలంటే కూడా ఉన్నాయి.
అవును. ఓకే.
ఇటు ఎవ్లాన్లో వస్తుంది, మార్స్లో వస్తుంది, ఇంకొకటి ఇట్లా లియోన్లో కూడా వస్తుంది, లియోన్ బ్యూటీలో లియోన్ లియోన్లో కూడా వస్తుంది.
లియోన్లో.
ఇంకొక చాలా బ్రాండ్ ఉంది దాంట్లో మనం దగ్గర. ఐటమ్ కూడా కొంచెం క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. Thirty rupees, thirty four rupees, thirty five rupees, thirty six, forty rupees వరకు వస్తుంది.
ఓకే.
ఇంకొకటి మనం దగ్గర ఇంకో ఇట్లా కూడా ఉంది, మేకప్ కిట్స్ కూడా ఉంటుంది.
Makeup kit.
చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి, సైజెస్ బట్టి ఉంటుంది.
ఓకే.
అలోవెరా జెల్ ఉన్నాయి. ఇంకో రబ్బర్ బ్యాండ్స్ వచ్చేది మనం దగ్గర నెక్స్ట్.
Okay.
ఇట్లా రబ్బర్ బ్యాండ్లో కూడా చాలా వెరైటీ ఉన్నాయి. ఫ్యాన్సీలో ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి, three rupees, four rupees, five rupees, six రూపీస్లో కూడా ఫుల్ వెరైటీ ఉంది, లాట్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి.
ఓకే.
ఈ టైప్లో కూడా ఇంకా మనకి క్రిస్టల్లో కూడా ఉన్నాయి. ఇట్లా పోనీటమ్ టైప్లో కూడా ఉన్నాయి. పోనీటల్ కావాలంటే ఈ టైప్లో దాంట్లో కూడా చాలా వెరైటీ ఉన్నాయి.
అచ్చా! ఓకే.
ఈ టైప్ పూసలు వచ్చేసి ఇట్లా కలర్స్ కూడా వెరైటీ చాలా ఉన్నాయి, రేంజ్ కూడా.
ఓకే.
ఇంకో ఈ టైప్లో కూడా ఉంది ఇట్లా. ఇంకొకటి ఇట్లా కూడా Korean క్లాత్లో.
Rubber band Korean.
ఇప్పుడు ఇది కూడా క్వాలిటీ మంచి ఉంది, క్లాత్ కూడా మంచిగా ఉంటుంది, క్రంచెస్ లాగా మామూలుగా క్లాత్ కూడా మంచిగా ఉంటుంది, క్వాలిటీ కూడా కొంచెం ప్రీమియంలో ఉంటుంది.
అచ్చా! ఓకే.
ఈ టైప్లో కూడా ఉంది. రబ్బర్ బ్యాండ్ వచ్చి స్టోన్ కావాలంటే మనం లేస్ లాగా వచ్చి కొంచెం డిఫరెంట్.
స్టోన్స్ లేస్ లాగా వస్తుంది. ఓకే.
ఈ టైప్లో కూడా ఉంది. ఇట్లా క్రిస్టల్ రబ్బర్ బ్యాండ్ కూడా ఉంటుంది మనం దగ్గర. క్రిస్టల్లో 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 కూడా ఇట్లా హెయిర్ బ్యాండ్ కూడా ఉన్నాయి.
క్రిస్టల్సా? ఓకే.
ఇట్లా ఫ్యాన్సీలో హెయిర్ బ్యాండ్ కావాలి పిల్లలకి, చిన్న పిల్లలకి ఇలాంటి బటర్ఫ్లై ఇది డక్ వస్తాయి చాలా, దాంట్లో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి.
పిల్లలకి. ఓకే.
ఈ టైప్లో ఇట్లా క్రౌన్ వచ్చేసి చిన్న పిల్లలకి పద్నాలుగు రూపాయలు, పదిహేను రూపాయలు, పదహారు రూపాయలు, దాంట్లో కూడా ఫుల్ లాట్ ఆఫ్ వెరైటీ ఉంది మనం దగ్గర. ఒక షాప్లో ఖచ్చితంగా మీరు విజిట్ కావాలి. లుకింగ్ టచింగ్ ఫ్రీ ఉంది, చూసడానికి పైసలు లేవు.
<laughs> ఓకే.
ఈ టైప్లో కూడా ఉంది. ఇంకొకటి ఇట్లా ఫ్యాన్సీ నడుస్తుంది ఇప్పుడు kids combo packs, rubber band వచ్చి ఇట్లా ఎక్కువ హెవీ డిఫరెంట్ కొంచెం ఈ టైప్లో ఉన్నాయి.
అవును. కిడ్స్‌వి ఎక్కువ అవి. అవును.
ఇంకో ఇట్లా కూడా ఉంది బాక్స్ ప్యాకింగ్లో ఇట్లా ట్రావెల్ తీసుకున్నాను కొంచెం డిఫరెంట్ కాంబోలా కొంచెం యూనిక్ ఐటమ్ ఉంటుంది నా దగ్గర.
అచ్చా! ఓకే.
ఒకసారి షాప్లో వస్తే కొంచెం డిఫరెంట్ దొరుకుతుంది మీకు. అన్నిటికైనా మార్కెట్లో దొరికిన ఐటమ్ దొరకదు, కొంచెం అలా డిఫరెంట్ దొరుకుతుంది, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది.
అవును. చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయండి. ఓకే.
ఈ టైప్లో కూడా ఉంటుంది హెయిర్ అసెసరీలో కూడా చిన్నపిల్లలకి సైడ్ పిన్స్ లాగా ఈ టైప్లో.
హెయిర్ యాక్సెసరీస్ చాలా బాగున్నాయి ఇవి కూడా.
ఇట్లా ఇంకో ఇట్లా టిక్ టాక్ పిన్లో కూడా వెరైటీ ఉంది మనం దగ్గర.
ఓకే.
Last Tick tick పిన్స్లో కూడా ఫుల్ వెరైటీ ఉంది, లాట్ ఆఫ్ వెరైటీ ఉంది.
Tick tick pins. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవి ఇంకా శాంపిల్సే.
చూడండి శాంపల్స్ ఉన్నాయి.
ఇందులో మనకి
ఇంకా మనకి బల్క్లో దొరికిపోతే మనకి ఎన్ని కావాలి రేంజ్ దాంట్లో hundred rupees, one twenty, forty, fifty, sixty ఇట్లా ఐటమ్ బట్టి ఉన్నాయి దాంట్లో డిపెండ్ క్వాలిటీ బట్టి షీట్ వైజ్ ఉన్నాయి.
మరి రేంజ్ ఎట్లా ఉంటది ఇందులో? ఓకే. షీట్ షీట్ తీసుకో.
రబ్బర్ బ్యాండ్ వచ్చి ప్యాక్ వస్తుంది, ఓన్లీ టిక్ టిక్ పిన్ వస్తుంది. రబ్బర్ బ్యాండ్ వచ్చి tick tick pin with side pins కూడా వస్తుంది.
ఓకే.
ఇంకో ఇట్లా ఈ టైప్లో కూడా వస్తుంది హెయిర్ అసెసరీలో ఈ టైప్లో one thirty rupees, one twenty rupees, one forty rupees ఈ టైప్లో కూడా ఫుల్ ఉన్నాయి.
హెయిర్ యాక్సెసరీస్‌లో. Okay.
ఇంకొకటి క్రిస్టల్ ఐటమ్ దసరాలో తక్కువ రేట్ చేసిన మొత్తం మార్కెట్ థర్టీ సిక్స్ రూపీస్ నడుస్తుంది, నా దగ్గర ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఉంది.
Only twenty five.
Only twenty ఫైవ్లో దసరా special offer ఉంది ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఈ టైప్లో.
Okay ఓకే.
ఇంకోటి ప్లేన్ ఇట్లా ఈ టైప్లో కూడా వేని ఉన్నాయి మన దగ్గర కావాలంటే సిక్స్టీ రూపీస్లో, Only sixty rupees, అరవై రూపాయల్లోనే.
ఈ sixty rupees. ఓకే.
దాంట్లో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి. దాంట్లో కూడా క్రిస్టల్ టైప్లో కావాలంటే క్రిస్టల్లో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇట్లా ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్ కావాలంటే కూడా ఉంది మన దగ్గర. ఇట్లా కొంచెం డిఫరెంట్ కావాలి, ఇట్లా ఫ్లవర్ వచ్చి ఈ టైప్లో కొంచెం డిఫరెంట్, అన్నిటికన్నా కామన్ ఐటమ్ కాదు.
ఆహా! ఓకే.
ఇట్లా దాంట్లో కూడా కలర్స్ వస్తుంది. అండ్ ఇంకా ఒక బాక్స్లో ఫ్లవర్స్ అన్ని వేరే వేరే వస్తుంది, కామన్ ఫ్లవర్స్ రావు మన దగ్గర.
అచ్చా!
ఈ టైప్లో కూడా వస్తాయి, ఇంకో ఈ టైప్లో కూడా ఉన్నాయి.
ఇవన్నీ రబ్బర్ బ్యాండ్సా?
అన్ని రబ్బర్ బ్యాండ్స్లో కూడా లాట్ వెరైటీ చాలా ఉంది. ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోయింది, దానికోసం ఇంత వెరైటీ చూపిస్తాం లేదు.
ఓకే.
నేను దానికోసం వెరైటీ చాలా ఉంది, ఐటమ్ మొత్తం చూపించడానికి. ఇంకా ఇంకా మనం దగ్గర నెయిల్ పాలిష్ కూడా ఉంటుంది ఐటమ్, కాస్మెటిక్లో కూడా మొత్తం ఉన్నాయి, A to Z ఐటమ్ ఉన్నాయి.
cosmetics కూడా అన్నీ ఏ టు జెడ్ varieties దొరుకుతాయి.
కస్టమర్ ఎక్కడైనా బయట పోతే ఆప్షన్ ఛాన్సే ఉండదు, ఒకసారి లోపల వస్తే.
అవును.
ప్లక్కర్ ఉన్నాయి ఇట్లా ఈ టైప్లో మూడు రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి, మూడు రూపాయలు, మూడున్నర, ఫోర్ రూపీస్, ఫైవ్ రూపీస్.
హ్మ్. ఓకే.
ఇది కొరియన్ క్వాలిటీలో, ఇది కొంచెం Quality Korean క్వాలిటీలో మంచి క్వాలిటీలో.
Korean quality. ఓకే. Banana clips కావాలంటే బనానా క్లిప్స్ కూడా ఉంటాయండి.
ఈ టైప్ బనానా క్లిప్స్ కూడా ఉన్నాయి
టూ రూపీ, త్రీ రూపీ ఇట్లా ten rupees.
ఈ టైప్లో. ఇంకొకటి ఇట్లా బనానా టూ టోన్ కావాలి, టూ టోన్లో కూడా ఉన్నాయి, జంబోలో కావాలి టూ టోన్లో.
Okay.
ఇంకొకటి ఇప్పుడు ఈ టైప్లో ఉన్నాయి తక్కువ రేట్లో, మార్కెట్లో వన్ ఎయిటీ వన్ ఫిఫ్టీ ఇట్లా నడుస్తుంది, నా దగ్గర ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఉంది.
Only hundred rupees మొత్తం.
only hundred రూపీస్కి మొత్తం ప్యాక్, హోల్ ప్యాక్.
ఓకే.
మార్కెట్లో వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఇట్లా నడుస్తున్నాయి.
హ్మ్.
ఇంకొకటి ఇది కొత్త వచ్చింది ఐటమ్, బ్లాక్ ప్లక్కర్లో, బ్లాక్ ప్లక్కర్ వచ్చి ఇంకా పైన డిజైన్ ఉంది, కొత్త ఐటమ్ ఉంది.
బ్లాక్ స్టోన్ వస్తుంది.
దాంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, rose gold, silver, rainbow, three colours ఉన్నాయి.
Okay. oh
ఇది కూడా డిఫరెంట్ ఐటమ్ ఉంది.
హ్మ్.
టిక్ టాక్ పిన్స్ ఉంటే మనం దగ్గర సాఫ్ట్ కేర్ ఇలాంటి ఐటమ్. ఇంకొకటి ఇట్లా నడుస్తుంది ఒక ట్రెండింగ్ ఐటమ్ చిన్న పిల్లలకి ఈ టైప్లో ఇట్లా పెట్టుకోవచ్చు మనం, ఇట్లా పెట్టాలి.
అచ్చా! ఓకే. Hair పెట్టేసి ఓకే.
ఇది కూడా రాసి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకొకటి మనం దగ్గర హెయిర్ ఎక్స్టెన్షన్ ఉంది తక్కువ రేట్లో కావాలంటే, Hair extension ఇట్లా ఈ తక్కువ రేట్లో యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్.
Hair extension. Okay. Fifty rupees only?
ఇది కావాలంటే మనకి ఇంకొకటి నైంటీ రూపీస్లోనే only, Only ninety rupees.
Okay.
ఇది తీసుకోండి, ఇది ఏదైనా సాచా తీసుకుంటే కూడా నైంటీ రూపీస్, మీకు ఎవరు కూడా ఇయ్యరు నైంటీ రూపీస్లో.
Okay.
నా దగ్గర ఎంత మీకు ఒక్క పీస్ కావాలంటే కూడా ఇచ్చేసాను నైంటీ రూపీస్లోనే ఓన్లీ, Only wholesale purpose నా దగ్గర.
Okay. అవును.
ఇట్లా టిక్ టాక్లో కూడా ఉన్నాయి మనకి కొంచెం ఫ్యాన్సీ కావాలంటే ఈ టైప్ సైడ్ పిన్స్లో కూడా ఉన్నాయి, దాంట్లో కట్ చేస్తున్నాయి, full variety, lot of variety ఉన్నాయి ఇట్లా మన దగ్గర ఐటమ్ ఫుల్ ఉన్నాయి.
ఓకే. ఇ
స్టిక్కర్, బింది, హెయిర్ ఎసెసరీలో కూడా ఫుల్ లాట్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి. సైడ్ పిన్, సిక్ టాక్ పిన్, ఇంకా ఫ్యాన్సీ ఇట్లా జడాలు కావాలి చిన్న పిల్లలకి, ఇట్లా రబ్బర్ బ్యాండ్ కావాలి, ఈ టైప్లో కిచెన్ వచ్చి పుసలు తాడు ఇలాంటి ఫుల్ ఉన్నాయి ఐటమ్, వెరైటీ ఫుల్ ఉన్నాయి,
హ్మ్. అవును. దొరకందంటూ ఏం లేదండి.
ఏమేమి లేదు
ఇక్కడ ఐటెమ్ అయితే గనుక ఫ్యాన్సీ స్టోర్ గానీ, cosmetics కానీ, jewellery ఐటెమ్స్ కూడా మీకు the best wholesale ప్రైజెస్‌లో ఇస్తున్నారు. బిజినెస్ చేసే వాళ్ళకేనండి. రీటైల్ అయితే అవైలబుల్ లేదు. చాలా బాగున్నాయి. మీ షాప్‌కొచ్చి ఇక్కడ క్వాలిటీ ప్రైజెస్ చూడండి. మీరు కొన్నా కొనకపోయినా పర్లేదు. ఫస్ట్ రేట్లు, క్వాలిటీ తెలుసుకోండి.
రేట్లు
మీకు ఆన్‌లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. కొన్ని ఐటమ్స్ మీకు దసరా స్పెషల్ ఆఫర్స్‌లో కూడా ఉన్నాయి, ఎక్కడ ఉండవు.
అవునా?
చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి. మంచి యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఆఫ్టర్ that మీరే చెప్తారు ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, మాకు బెస్ట్ ప్రైస్లో కొనుక్కున్నాము అని, పక్కా హండ్రెడ్ పర్సెంట్ అనమాట.
యా
సో మీకు ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అంటే కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.